నమస్తే అండి జై శ్రీరామ్ నమస్తే అండి గౌరవనీయులైన రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుపాటి పురంధేశ్వరరావు గారికి వినిపించింది చెప్పింది ఏమనగా మా మహిళలందరి తరఫున మాది శ్రీరంగపట్నం గ్రామం కోరుకొండ మండలం మొన్న జరిగినటువంటి సంక్రాంతి సంబరాల్లో ముఖ్య అతిథిగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గారిని మా ఊరికి ముఖ్య అతిథిగా పిలవడం జరిగిందండి మా ఊరు గ్రామ పెద్దలు మేమందరం కలిపి ఆ రోజు సార్ మా ఊరు కంబాల శ్రీనివాసరావు గారు మా ఊరు గురించి చాలా గొప్పగా ప్రశంసలు ఇచ్చారండి అలాగే కింద ఉన్నటువంటి తనకాల నాయ గారి రాజకీయ నాయకులందరినీ స్టేజ్ మీదకి పిలిచి వారి గురించి గొప్పగా స్వీచ్ ఇవ్వడం జరిగిందండి ఆ రోజు సంక్రాంతి సంబరాల్లో ఏ విధమైన పొరపాటు జరగలేదండి మీకు సా కంబాల శ్రీనివాసరావు గారు మా ఊరి నాయకులను తిట్టారని మీకు పిటిషన్ అదే కంప్లైంట్ ఇచ్చారంటండి అటువంటిది ఏమీ జరగలేదండి ఆ విషయం మాకు మొన్ననే తెలు తెలిసిందండి అందు గురించి కంబల శ్రీనివాసరావు గారు మా పైన మా ఊరి నాయకులను ఎటువంటి దుష్పరిహారం చేయలేదండి ఆయన మన ఊరికి అనే మా శ్రీరంగపట్నం గ్రామంలో అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నారండి ఆర్థికంగా లేనటువంటి వారికి బియ్యం ప్యాకెట్లు ఇవ్వలవని ఒంటరి మహిళలకి బియ్యం ప్యాకెట్లు ఇవ్వలవని మంచం మీద ఉన్నటువంటి అనారోగ్యంతో ఉన్నటువంటి వారికి ఆర్థికంగా వాళ్ళకి సహాయం చేయడం అనేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారండి ఆయన బి బీజేపీ నా బీజేపీ పార్టీని మా ఊర్లో బలపేతం చేయడానికి తన వంతు కృషి చేస్తున్నారండి కంబల శ్రీనివాసరావు గారు వెనక మేమందరం కూడా కృషి చేస్తామండి నా పేరు పొలమరిశెట్టి రాజేశ్వరి మా శ్రీరంగపట్నం గ్రామం కోరకొండ మండలం మేము భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధరేశ్వరి గారికి మేము తెలియజేయండి ఎవరుగా గౌరీనీలైనటువంటి కంబాల శ్రీనివాసరావు గారిని మేము సంక్రాంతి సంబరాల్లో భాగంగా మా ఊరికి విచ్చే ఆహ్వానించడం జరిగింది అందులో చిన్న పొరపాటు జరగడం వల్ల ఆయనకి అవమానం జరిగింది కానీ ఇందులో దుష్పరిచారం వల్ల ఇది ఎక్కువ పొరపాటు వల్ల కనిపిస్తుంది కానీ దీంట్లో ఎటువంటి చెడు మాటలు కానీ చెడు ప్రభావం కానీ ఏమీ లేదు శ్రీరంగపట్నం గ్రామానికి కంబాల శ్రీనివాసరావు గారు అయితే చాలా మంచి కార్యక్రమాలు చేపట్టడంతో పాటు పేద ప్రజలకి నిరుపేదలకి కూడా చాలా సహాయం చేస్తున్నారు శ్రావణ మాసంలో తల్లి పథకం మొదలుకొని కంబాల సాయం కన్నీరు మాయం అని నినాదంతో ఈ శ్రీరంగపట్నం గ్రామ ప్రజలందరికీ కూడా చేదోడు వాదోడుగా ఆయన నిలుస్తూ ఇప్పుడు బీజేపీ పార్టీని బలోపేతం చేయాలనే దృక్పథం అతను సంకల్పం పెట్టుకొని అయినా ఆయన టీము కూడా ఎంతో కృషి చేస్తున్నారు ఈ బిజెపి పార్టీ బలోపేతం అవుతుందని కొందరు స్థానికులు రాజకీయ నాయకులు కూడా దీన్ని చెడు ప్రభావం దీని మీద బురద చెల్లాలని చెడు ప్రభావం చేస్తున్నారు ఇదంతా అయితే చాలా వాస్తవం కాదు అవాస్తవం మేము అందరం కూడా శ్రీరంకపట్నం గ్రామం చాలా లబ్ధి పొందింది బిజెపి పార్టీ ద్వారా కంబల శ్రీనివాసరావు గారి ద్వారా కానీ మేము అందరం ఆయన వెనకాల ఉంటాము ఈ బిజెపి పార్టీ ద్వారా కూడా మేము అందరం కృషి చేస్తున్నాము ఈ గ్రామంలో ఈ మండలంలో కూడా బిజెపి పార్టీ బలోపేతం అవుతుందనే కారణంతోనే ఇలాగా భరద చెల్లే ప్రయత్నం చేస్తున్నారు కానీ ఇదంతా అంతా అండి జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ సభా మొత్తం ఐందవ శక్తి భక్తులందరికీ కూడా మా నమస్కారం మేము శ్రీరంగపట్నం ప్రతి ఆలయం వాళ్ళు ప్రతి అన్నదానం గురించి ఇలా ఉర్దులు భర్తలు పోయిన వాళ్ళు పేదవాళ్ళు కూడా వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి మా పరిస్థితి ఇదండి అని చెప్పుకోవటం వారికి ధన సహాయం జరగడం ఇలా జరుగుతూ ఉంది ఇది ఎలా ఎక్కువైపోతుందేమో అని కొంచెం మంది అసహ్యపడి కొంతమంది రాజకీయంగా తీసుకొని రాజకీయంగా ఎదుగుతున్నాడేమో అన్న ఆలోచనతో ఆయన మీద కు నా వేశారు కానీ మేము మొట్టిగా ఆయన రాజకీయంగా తీసుకోలేదండి ఒక దైవ భక్తుడు అధ్యక్షుడు తదుపరి ఐందవ శక్తిని బ్రతికినాడు అన్న ఒక ఆలోచనతో శ్రావణ మాసం పేరు చెప్పి ప్రతి ఒక్కరికే బంగారం కోణికని పెట్టి అది శ్రావణ మాసానికే ఒత్తితదని కూడా వరలక్ష్మిదేవి వ్రతానికి సంబంధించి ఇచ్చి చాలా మందిని నూట డెబ్బై మందిని మార్చి వాళ్ళని అటు నుంచి ఇటు మళ్ళీ మళ్లించుకొచ్చి దైవ భక్తులుగా చేశాడు అదే విధంగా మేము మా ఊరు కురంతా కూడా ప్రతి సంవత్సరం కూడా తెలుగు సాంప్రదాయానికి సంబంధించి సాంస్కృతిక కార్యక్రమం చేస్తానికని చెప్పి సంక్రాంతికి మూడు రోజులు పండగ చేస్తారండి ఆ పండుగ చేసే సమయంలో ఆయన దగ్గరికి వెళ్ళి మేము ఎలా చేస్తున్నామంటే అంటే మీకు నేను బలంగా మీరు చాలా సరదాగా చేయండి అని చెప్పి ఆయన ఎంకరేజ్మెంట్ చేయడం జరిగింది వీళ్ళకి ధన సహాయం చేయడం జరిగింది ఇలాగ ఆయన అంచులంచులుగా ఎదిగిపోయి ఊళ్ళో మరి తెరస్థాయిగా అయిపోతాడని భయం పుట్టిందో ఏం జరిగిందో తెలియదు వీళ్ళంతా కూడా ఆయన్ని సన్మానించుకుందా తీసుకొచ్చిన వారిని స్టేజీ మీద అవమానించారు తప్ప ఆయన అయితే దురుద్దేశంగా ఎవరి పట్ల కూడా ఏం మాట్లాడలేదండి కొంతమందిని తిట్టారని రాజకీయ నాయకులను తిట్టారని అక్కడ అపోహపడి దాన్ని కొంచెం పుట్టించారని మాకు తెలిసింది కాబట్టి మేము ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకుని ప్రెస్ వారిని రప్పించి మా గ్రామానికి రప్పించి మేము ఇది జరిగింది కాదండి అని చెప్పి ఎంపీ గారు అయినటువంటి పురంధేశ్వరి గారిని కూడా యంగా మాట్లాడారని చెప్పి ఆవిడకి చెప్పడం జరిగిందట ఇదైతే దైవముఖంగా చెప్తున్నాం జరిగింది కాదండి పుట్టించబడింది ఇది ఇది అపార్థం చేసుకోవద్దని ఆయనకి ఇంకా భగవంతుడికి సేవ చేసే శక్తి సామర్థ్యాన్ని మన ప్రజలందరూ కూడా అందిస్తారని కోరుకుంటూ సభాముఖంగా సెలవు తీసుకుంటున్నాం